కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 19 మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆదాయం రెండూ బాగుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా ఒత్తిడి ఉన్నా ఫలితం ఉంటుంది. ఇల్లు మారే సూచనలు ఉన్నాయి. విందు విహారాలు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. శుభవార్త వింటారు. సాహస కార్యాలు చేయటానికి పూనుకుంటారు. అక్క చెల్లెలతో మీ ప్రేమానుబంధాలు మరింత బలపడతాయి. విద్యార్థులు సులభంగా చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. క్రీడారంగంలో ఉన్న విద్యార్థులు మరింత దృఢంగా తయారవుతారు. తద్వారా మంచి అవకాశాలు అందుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో మరోడుగు ముందుకు వేస్తారు. ఇంజనీర్లకు, IT నిపుణులకు, న్యాయవాదులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ఈరోజు గ్రహ సంచారం కాస్తంత అనుకూలంగా ఉంది. ధనయోగం ఉంది. శుభవార్త వింటారు. ఉద్యోగానికి సంబంధించి ఆఫర్లు వస్తాయి. ఆరోగ్యం మధ్యస్థంగా ఉంది. చేపట్టిన కొన్ని పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. మానసిక ఒత్తిడి కొంత పెరిగే సూచనలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు ఒక్కొలిక్కొస్తాయి. ప్రయాణం చేసేటప్పుడు, కారు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా గడుస్తుంది వీరికి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: నల్ల గొడుగు మరియు నల్ల చెప్పులు ఆర్థికంగా కోల్పోయిన వ్యక్తులకు విరాళంగా ఇచ్చి ఆర్థిక పరిస్థితిలో గొప్ప మెరుగుదలలు చూడండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.